త్వరలోనే సెట్స్ లో షూటింగ్ జరుపుకోబోతున్న ప్రభాస్ నయా మూవీ సాహోలో హీరోయిన్ ఎవరనే విషయం ఇంకా ఫైనలైజ్ కాలేదు. దక్షిణాదిలోని అన్ని భాషలతో పాటు బాలీవుడ్ లోనూ తెరకెక్కబోతున్న ఈ సినిమాలో హీరోయిన్ గా బాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ను ఎంపిక చేయాలని భావిస్తున్న దర్శక నిర్మాతలు ఇందుకోసం కత్రినాను ఒప్పించారని ప్రచారం జరుగుతుంది. మొదట ప్రభాస్ కు జోడీగా పరిణీతి చోప్రాను అనుకున్నా ఆమె కంటే క్రేజున్న కత్రినా నటిస్తేనే సినిమాకు అడ్వాంటేజ్ అవుతుందని మూవీ మేకర్లు భావించారట. ఇప్పటికే దర్శకుడు సుజిత్ కత్రినాను కలిసి కథ కూడా వినిపించారని సమాచారం. కత్రినా కూడా సాహోలో నటించేందుకు సుముఖంగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని Bollywood star movie maker Karan Johar వెనకుండి నడిపిస్తున్నారని టాక్. మరోవైపు కత్రినా ఒప్పుకుంటే ఆమెకు ఈ సినిమా కోసం దాదాపు ఐదు కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధమయ్యారనే ప్రచారం కూడా జరుగుతోంది.